ఈ రక్షాబంధనం ఎప్పుడు ప్రారంభమైంది మీకు ఎవరికైనా తెలుసా అండి? అది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఇది పూర్వం ద్వాపరయుగంలో పాండవులు ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రోజుల్లో వారు రాజసూయ యాగం అనేటటువంటి ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి దానికోసం దేశమంతా దిగ్విజయ యాత్ర చేసి అర్జునుడు, భీముడు వీళ్ళంతా దేశమంతా యాత్ర చేసి రాజులందరినీ ఓడించి రాజులందరి చేత కప్పాలు కట్టించుకుని సంపదని పోగు చేసుకుని రాజసూయ యాగము అనేటటువంటిది ఒక సార్వభౌమత్వానికి ప్రతిరూపంగా రాజసూయ యాగాన్ని చేసి ఆ యాగాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆ యాగ పరిసమాప్తి సమయంలో ఒక సంప్రదాయం ఉందండి. ఒక పెద్ద యజ్ఞం చేసినా ఏం చేసినా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మహాత్ములైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్దలు, వారికి పూజ చెయ్యాలి. ముఖ్య అతిథి అంటారు వారిని. అటువంటి ఒక అగ్రపూజ చేయాలి ఎవరో ఒకరికి. ఎవరికి చెయ్యాలి అని ధర్మరాజు గారికి సందేహం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పెద్దలు భీష్మ ద్రోణాది పెద్దలను అందరినీ అడిగారు, ఎవరికి చేయాలండి పూజ అంటే వారు చెప్పారు పెద్దలు భీష్మాచార్యులు, ద్రోణాచార్యులు వీరంతా కూడా ఎవరికో చేయడం ఏమిటి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా మన మధ్యన కూర్చొని ఉన్నాడు. ఆయన ఏదో యదువంశానికి చెందిన యాదవ రాజు అని అనుకుంటున్నావేమో, ఆయన శ్రీమన్నారాయణుడే. ఆయన కన్నా యోగ్యుడు కానీ శ్రేష్ఠుడు కానీ ఉత్తముడు కానీ ఈ సభలో కాదు ఈ భూలోకంలోనే లేడు. కాబట్టి ఆయనకు నువ్వు అగ్రపూజ చెయ్యని ఆ పెద్దలంతా కూడా ఆ ధర్మరాజు గారికి ఆదేశాలు ఇచ్చారన్నమాట అండి. వెంటనే శ్రీకృష్ణ పరమాత్మనే